అక్కినేని నాగ చైతన్య గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ముఖ్యంగా సమంతతో డివోర్స్ తర్వాత ఈ హీరోకి సంబంధించిన ప్రతిదీ నెట్టింట్లో తెగ హల్చల్ అవుతుంది. ఇక ప్రస్తుతం తండేల్ movie సక్సెస్ ఎంజాయ్ చేస్తున్న ఈ హీరోకు సంబంధించిన ఓ ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. చై భార్య శోభిత చైతూకి సంబంధించిన ఓ రేర్ ఫోటోను నెట్టింట షేర్ చేసింది. దీంతో నాగ చైతన్యకి ఈ టాలెంట్ కూడా ఉందా అంటున్నారు తమ అభిమానులు. అసలు విషయం ఏంటంటే నాగ చైతన్య సమంతకు విడాకులు ఇచ్చిన తర్వాత శోభితతో ప్రేమలో ఉన్నారంటూ అనేక రూమర్స్ వచ్చాయి. ఎట్టకేలకు వాటిని నిజం చేస్తూ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో చైతు శోభితని రెండవ వివాహం చేసుకున్నారు. ఇక వీరి వివాహం తర్వాత చైతు తండేల్ movie రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. దీంతో అందరూ శోభిత అడుగుపెట్టిన వేళ విశేషం వేళ విశేషం చైతు సూపర్ హిట్ అందుకున్నారంటూ చెప్పుకొచ్చారు. ఇక శోభిత పెళ్లి తర్వాత ఎప్పుడూ చైతూకి సంబంధించిన ఫోటోలు, వారు వెకేషన్ కి వెళ్లిన ఫోటోలు షేర్ చేస్తూ నిత్యం వార్తల్లో నిలుస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా చైతూకి సంబంధించిన ఓ రేర్ పిక్ ని శోభిత తన సోషల్ మీడియా అకౌంట్ లో షేర్ చేసింది. నాగ చైతన్య డీజే ప్లే చేస్తూ ఉన్న ఫోటోను శోభిత షేర్ చేయడంతో ఇది తెగ వైరల్ అవుతుంది. ఇందులో చైతు స్వెటర్ వేసుకొని డీజే ప్లే చేస్తూ కనిపిస్తున్నారు. దీంతో నాగ చైతన్యలో ఈ టాలెంట్ కూడా ఉందా అంటూ తమ అభిమానులు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు.